చేస్తున్నప్పుడు కానీ లేదంటే కాంగ్రెస్ నాయకులను తీసుకెళ్ళినప్పుడు కానీ ఇదే అభిప్రాయానికి వచ్చున్నారు.
కానీ ఇంత అమర్యాదగా చేయలేదు, లేదా ఇంత అమర్యాదగా చేయలేదండి.
ఎస్, ఇవన్నీ కూడా ప్రజలైతే చూస్తున్నారు కదా.
ఏదైనా కూడా ఒక రాజకీయ కోణంలో రాజకీయ కోణంలోనే ఆలోచన చేయడం
నాగేష్ గారు,
ఎస్, సారీ అన్నగారు, మీకు ఆపుతున్నాను, సమయం తక్కువ ఉంది.
జరిగింది. No issue, no issue.
ఎందుకంటే I have many doubts. Like ఇక్కడ ప్యానెల్లో ఉన్న అన్న పేరు ఇంద్రకరణ్ రెడ్డి, కిషోర్ రెడ్డి అన్నగారికి first he started with Garibi Hatao, Nehruvian economics, reservation ఇవన్నీ మాట్లాడారు అన్నగారు.
కిషోర్ రెడ్డి గారు,
గరీబీ హటావ్ అన్నది ఇదే కాంగ్రెస్ పార్టీ గర్వంగా చెప్పుకుంటున్నాం. ఈరోజు ఎయిటీ టూ క్రోర్స్ నీ దేశ జనాభా అప్పుల్లో ఉంది, అంటే గరీబీలోనే ఉంది, బిలో పవర్టీ లైన్ కింద వెళ్తుంది, రేషన్ పీడిఎస్ నుంచి రేషన్ తీసుకుంటుంది. మోడీ వచ్చిన తర్వాత వికసిత్ భారత్ విశ్వగురు ఏం సాధించుకున్నాం మనము? ఎవరో మనల్ని మోసం చేస్తున్నారు. అదే కాంగ్రెస్ పార్టీ చూడండి, ఈ దేశానికి హై ఈల్డింగ్ వెరైటీస్ నుంచి గ్రీన్ రివల్యూషన్, గ్రీన్ రివల్యూషన్ నుంచి ఫుడ్ సెక్యూరిటీ యాక్ట్ వరకు, ఆర్టీఐ వరకు అందించింది. ప్రజా సంక్షేమం కోసమై, ఈ పేద ప్రజల కోసం ఇవన్నీ చట్టబద్ధంగా సెక్యూరిటీ ఇచ్చింది. ఎంఎస్పి ఇంట్రడ్యూస్ చేసింది కాంగ్రెస్ పార్టీ. ఈరోజు అదే పేదరికం నుంచి బయటికి తీసుకురావడానికి బీజేపీ ఏం చేసింది? ఆ ఎంఎస్పిని లీగలైజ్ చేయండి అంటే రైతులకు చంపుతుంది ఢిల్లీ బార్డర్లో. అవన్నీ పక్కన పెడితే hunger index, multi poverty index కానివ్వండి, రీసెంట్గా ఐఎంఎఫ్ ఏం చెప్పింది తెలుసా? భారతదేశంలో ఎయిటీ పర్సెంట్ నుంచి నైంటీ పర్సెంట్ పేదరికం పెరిగిపోతుంది అని. ఏం సాధించుకున్నాం మనం మోడీ వచ్చిన తర్వాత? ఇంకోటి సో కాల్డ్ ఈరోజు five three to five trillion third largest economy వరల్డ్లో అని గర్వంగా చెప్పుకుంటున్నారు బీజేపీ. దానికి మూలమే నైరువియన్ ఎకనామిక్స్, ఈ దేశానికి సోషలిస్టిక్ అప్రోచ్.
ఇంకోటి కూడా చెప్పారు ట్వంటీ ఫార్టీ సెవెన్ కి, అంటే మా చిన్నప్పటి నుంచి కూడా కల, I think అందరికీ కూడా డెవలప్డ్ కంట్రీ అని చెప్పి ఎప్పుడు చదువుతాము, అభివృద్ధి చెందిన దేశంగా ఎప్పుడు భారత్ ఉంటున్నారు.
ఆ క్వశ్చన్
ఫార్టీ సెవెన్ కి కంప్లీట్ చేస్తామని చెప్తున్నారు మోదీ.
ఆ క్వశ్చన్కి ఆన్సర్ బీజేపీ వాళ్ళు ఇవ్వాలి. ఎనభై కోట్ల జనాభా నీది పేదరికంలో ఉంటే నువ్వు వికసిత్ భారత్ విశ్వగురు ఎలా అవుతావు? రైట్? ఆ డౌట్ నాకు ఉంది. ఇప్పుడు మీరు నేను రిపోర్ట్స్ చెప్తున్నా చూడండి, hunger index, multi poverty index, I M F వరకు పేదరికం పెరిగిపోతుంది ఈ దేశంలో. మోడీ వచ్చిన తర్వాత ఏ విధంగా సాధించుకున్నాము? నైరువెన్ ఈ దేశానికి గొప్ప అప్రోచ్ చెప్పారు, సోషలిస్టిక్ అప్రోచ్. ఆ అప్రోచ్లో మనం బేస్ చేసుకొని ఈరోజు మనము థర్డ్ లార్జెస్ట్ ఎకనామీగా మారుతున్నాము. కానీ ఆ ఎకనామీ, ఆ దేశ సంపాదన ఈ ప్రజలకు అందుతుందా? జనగణనే చేయలేదు భాజపా, ఏ విధంగా పంచుతున్నారు? ప్రజల్ని మబ్బు చేయట్లేదా బీజేపీ? రైట్? ఇంకోటి రిజర్వేషన్ అన్నారు, గొప్పగా చెప్పిండు అన్నగారు. We are proud here Congress. P V Narasimha Rao గారు మండల్ కమిషన్ ఇంప్లిమెంటేషన్లో తీసుకొచ్చారు. Arjun Singh cabinet minister higher ఎడ్యుకేషన్లో రిజర్వేషన్ ఇచ్చారు.
విపి సింగ్ గారు అండి, విపి సింగ్ గారు
సారీ మీరు వినండి సార్, ముస్లిం ముస్లిం సార్ ఇంప్లిమెంటేషన్ ప్రాసెస్ లో తీసుకొచ్చింది పివి నరసింహారావు గారు.
విపి సింగ్ గారు రిజర్వేషన్ మండల్ ఇంప్లిమెంట్ చేసింది విపి సింగ్ ప్రభుత్వము. B J P supported B J P B J P సమర్థించిన BJP సమర్థించిన విపి సింగ్ ప్రభుత్వం.
Please go and cross check it. నేను వాస్తవాలు మీ ముందు స్క్రీన్ లో చెప్తున్నాను సార్, సమయం తక్కువ ఉంది, you can cross check it. ఇప్పుడు సచార్ కమిటీ ముస్లిం రిజర్వేషన్ గురించి మాట్లాడతారు, ఏ విధంగా రిలీజియస్ బేసిస్ అది? సచార్ కమిటీ అని ఒకటి కట్టారు. ఎస్సీ ఎస్టీలో కన్నా వాళ్ళు బిహైండ్ ఉన్నారు, బిలో పవర్టీ లైన్లో వాళ్ళ లివింగ్ స్టాండర్డ్ పడిపోయాయి, అందుకోసం వాళ్ళకి రిజర్వేషన్ ఇస్తున్నారు సార్. అది రిలీజియస్ బేసిస్ ఏ విధంగా అయింది?
మీకు సచార్ కమిటీ గురించి తెలుసా? లేకపోతే మినిమం క్యాలరీస్ ఇంటేక్, పేదరికం అనే డెఫినేషన్ తెలుసా మీకు?
తెలుసు, అన్ని తెలుసు, అన్ని తెలుసు, అన్ని తెలుసు.
ఒకవేళ తెలుసు ఉంటే మీరు మబ్బి చేస్తున్నారు కదా సార్ జనాల్ని. ఒకవేళ మీరు చిత్తశుద్ధిగా రిజర్వేషన్కి కాంగ్రెస్ అగేనెస్ట్ అన్నారు, కాంగ్రెస్ అగేనెస్ట్ అయితే మండల్ కమిషన్ ఇంప్లిమెంటేషన్ తీసుకొచ్చింది మేము, హయ్యర్ ఎడ్యుకేషన్లో రిజర్వేషన్ ఇంట్రొడ్యూస్ చేసింది మేము.
రాజీవ్ గాంధీ గారు అపోజ్ చేశారండి మండల్ కమిషన్ ఇంప్లిమెంటేషన్ విపి సింగ్ గారి ప్రభుత్వం.
తెలంగాణలో వైఎస్ఆర్ గారు, మీరు అర్థం చేసుకోవాలి, అర్జున్ సింగ్ క్యాబినెట్ మినిస్టర్.
పది సంవత్సరాలు మీరు మండల్ కమిషన్ రిపోర్ట్ ని అటకెక్కించారు.
సరే సార్, ఇప్పుడు క్వశ్చన్ సార్, మీకు క్వశ్చన్, హయ్యర్ ఎడ్యుకేషన్లో హయ్యర్ ఎడ్యుకేషన్లో సో కాల్డ్ బహుజన సమాజం ఎయిటీ ఫైవ్ నుంచి నైంటీ పర్సెంట్ ఈ దేశంలో ఉన్నారు sir.
మీరు ఫ్యాక్ట్స్ అబద్ధాలు చెప్తే ఎట్లాగండి? కోటేశ్వరరావు గారు ఉన్నారు, వారైనా చెప్పగలరు, వారు అనలిస్ట్, వారు చెప్తారు ఏ ప్రభుత్వం తీసుకొచ్చింది మండల్ కమిషన్ అనేది వారు చెప్తారు.
Do you agree do you agree eighty five to ninety percent బహుజన సమాజం ఉంది ఈ దేశంలో.
కాదండి, అబద్ధాలు చెప్తే అబద్ధాలు చెప్తే అది అంత అంత ఇదిగా అబద్ధాలు చెప్తే ఎట్లాగండి?
హయ్యర్ ఎడ్యుకేషన్లో ఇప్పుడు లాస్ట్ టెన్ ఇయర్స్లో ఫోర్ టు సిక్స్ పర్సెంటే సార్ చదువుతుంది. ఇదే బీసీ, ఇదే ఎస్సీ, ఇదే ఎస్టీ మొత్తం హయ్యర్ ఎడ్యుకేషన్లో ఎంతమంది చదువుతున్నారు తెలుసా sir? Five to six percent. ఇది మోడీ వచ్చిన దుర వచ్చిన తర్వాత జరిగింది ఇది. అంటే ప్రిజుడైజ్గా టార్గెటెడ్గా తొక్కుతుంది ఎవరు? ఉన్నత వర్గాలకే సపోర్ట్ చేస్తుంది ఎవరు? మీరు లాస్ట్ టెన్ ఇయర్స్లో ఎన్ని టెండర్స్ బీ ఓబీసీకి, ఎస్సీ ఎస్టీస్కి ఇచ్చారు గవర్నమెంట్ టెండర్స్? ఆర్థికంగా వాళ్ళకి ఎలా ఆదుకున్నారు? టార్గెటెడ్ పాలసీస్ ఎన్ని ఇచ్చారు మీరు చెప్పండి సార్. ఇదే బహుజన సమాజం వెనకాల పడిపోతుంది, బ్రాహ్మణవాదం ముందుకెళ్తుందేమో చూసుకోండి. మీ మిత్రులు ఆర్ఎస్ఎస్ నుంచి విశ్వ హిందూ పరిషత్ వరకు రిజర్వేషన్కి అగెనెస్ట్, ఏ విధంగా అగెనెస్ట్ లాజిక్ చెప్పండి అంటే ఒక్కరి దగ్గర ఆన్సర్ లేదు. మీరేం సార్ హిస్టరీని ట్విస్ట్ చేసి మాట్లాడతారు ఈ డిబేట్లో? మీరు కొంచెం హిస్టరీని తెలుసుకోండి
ఓకే, ఆన్సర్ తెలుసుకుందాం. ఎస్ కిషోర్ రెడ్డి గారు, రిజర్వేషన్ సంబంధించి ఇంతకు ముందు మత రిజర్వేషన్ సంబంధించి మీరు మాట్లాడారు, ఒక రిలీజియన్కి సంబంధించి కోటేశ్వరరావు గారు కూడా క్లారిటీ ఇచ్చారు. సో మీ అభిప్రాయం?
పచ్చి అబద్ధమా కాదా? విపి సింగ్ గారి ప్రభుత్వంలో కదా పదేండ్లు అటకెక్కించిన కాంగ్రెస్ అటకెక్కించిన.
సార్. నేను అనేది ఇంప్లిమెంటేషన్లో వచ్చింది ప్రైమ్ మినిస్టర్ పివి నరసింహారావు, ఈ తెలంగాణ బిడ్డ.
ఆగండి ఆగండి, ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఆగండి, ఇప్పుడు నన్ను మాట్లాడనివ్వండి నన్ను మాట్లాడనివ్వండి. పచ్చి అబద్ధాలు మాట్లాడారు, పచ్చి అబద్ధాలు మాట్లాడారు నగేష్ గారు.
ఎవరు మీరు సార్? నేను కౌంటర్ ఇస్తున్నాను సార్.
విపి సింగ్ గారి ప్రభుత్వంలో మండల్ కమిషన్ ని పది సంవత్సరాలు అప్పటికి అటకెక్కిస్తే బయటికి తీసి, అది బీజేపీ సపోర్టెడ్ గవర్నమెంట్ అండి, అది BJP supported government.
మాకు మా పార్టీ ఫిలాసఫీయే సత్య, అహింస, సర్వోదయ, అబద్ధాలు ఉండవు sir.
ఒకటి.
Mandal commission implementation implementation ప్రాసెస్లో తీసుకొచ్చింది కాంగ్రెస్.
రెండో విషయం చెప్తాను, ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఆగండి సార్, ఆగండి ఆగండి.
హయ్యర్ ఎడ్యుకేషన్లో రిజర్వేషన్ ఇచ్చింది అర్జున్ సింగ్, కాంగ్రెస్ క్యాబినెట్ మినిస్టర్.
ఆగండి, సమాధానం చెప్పనివ్వండి, సమాధానం చెప్పనివ్వండి,
వారిది అయిపోయిన తర్వాత నన్ను మాట్లాడనివ్వండి. మేము మీకు చెప్పండి, నాకు ఎప్పుడో చెప్పండి, నేను మాట్లాడతాను.
సార్ మీరు డైవర్ట్ చేస్తున్నారు టాపిక్ని.
చెప్పనివ్వండి, చెప్పనివ్వండి, నాగేష్ గారు సమయం లేదు.
ఎవరిదో ఒకరిది అయితే ప్రజలకు వెళ్ళాలి కదా, అయ్యి అబద్ధాలే కావచ్చు నిజాలే కావచ్చు, ఎవరిదో ఒకరిది ప్రజలకు వెళ్తే బెటర్.
అదే నేను అనేది అదే
ఇద్దరము ఛానల్ మార్చేస్తాం.
మండల్ కమిషన్ అమలయ్యేలాగా బీజేపీ కానీ కాంగ్రెస్ కానీ ఏమన్నా ప్రయాసపడిందా అనేది కూడా ఒకసారి ఆలోచన చేయాలి. ఎవరు ఎవరు
ఒక్క నిమిషము. అసలు Mandal commission first of all Mandal commission ని పది సంవత్సరాలు అటకెక్కిస్తే పార్లమెంట్ లో తీసుకొస్తే దాని ఇంప్లిమెంటేషన్ రాజీవ్ గాంధీ గారు ఏమన్నారో తెలుసా?
Okay,
సమాజాన్ని ముందుగా తయారు చేయాలి, అంతవరకు ఇది ఇంప్లిమెంట్ చేయొద్దు అన్నారు.
మంచి విషయం కాదు
వారి ఉద్దేశంలో అసలు ఎప్పటికీ సమాజం రెడీగా ఉండదు. అయితే ప్రశ్న అడిగారు అప్పటికి కూడా, మరి పది సంవత్సరాలు మీ దగ్గర ఉట్టిగా అటకెక్కించి ఉంచారే, మరి సమాజాన్ని రెడీ చేయలేకపోయారా ఇది ఓబీసీ రిజర్వేషన్లకు అని చెప్పి. వారి ఉద్దేశంలో అసలు రిజర్వేషన్లు ఇవ్వాలని లేదు.
సార్, అది మెచ్యూర్ స్టేట్మెంట్ ఏమో
అంతకుముందు అంబేద్కర్ గారు ఇస్తే కూడా వారిని ఓడగొట్టారు, వారిని ఓడగొట్టారు. ఇప్పుడు మోడీ గారు పది శాతం ఆర్థికంగా వెనుకబడ్డ ఎకనామికల్లీ వీకర్ సెక్షన్స్ కి ఇస్తే ఇప్పుడు వారిని ఓడగొట్టాలని చెప్పి వీళ్ళ వీళ్ళ కసి ఎప్పుడు ఎందుకో చెప్తాను. ఇప్పుడు వీరు ఇంత పెద్ద మాటలు మాట్లాడతారు, యాభై అరవై సంవత్సరాలు అధికారంలో ఉన్నారండి. ఎవరు ప్రధానమంత్రులు అయ్యారు? ఒకే కుటుంబం ఒక యాభై సంవత్సరాలు, ఆ కుటుంబంకి ఒక కులము ఉంటది, ఒక మతము ఉంటది.
సార్, పివి నరసింహారావు ఒక కుటుంబం కాదు సార్.
అది చెప్పమని చెప్పండి. ఎక్కడ వీళ్ళు
ఓకే,
మీరు మీరు
బడుగు బలహీన వర్గాలకు ఛాన్స్ ఇచ్చారో?
రిజర్వేషన్ సంబంధించి ముస్లింలకు ఇస్తానటువంటి ఫోర్
మన మన ఆంధ్రప్రదేశ్ లో తెలంగాణ
సార్ సార్ రిజర్వేషన్ టాపిక్కి రండి మీరు.
పర్సెంట్ కర్ణాటక ఎలక్షన్స్ లో ప్రభావితం చేసింది కదా. సో ఇది మతాల ప్రాతిపదికన మేము వ్యతిరేకిస్తున్నామంటే కోటేశ్వరరావు గారు చాలా క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు.
ఒక్క విషయం అండి, ఒక్క విషయం అండి, ఒక్క విషయం అండి.
లేలే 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 కిషోర్ రెడ్డి గారు కిషోర్ రెడ్డి గారు కిషోర్ రెడ్డి గారు మీరు మీరు అనేదాన్నే కిషోర్ రెడ్డి గారు ఒక్క నిమిషం ఒక్క నిమిషం అండి ఒక్క నిమిషం just a second just a second Kishan Reddy గారు కిషన్ రెడ్డి గారు యాభై సంవత్సరాలలో యాభై సంవత్సరాలలో భారతదేశ బహుజన సమాజాన్ని బొందబెట్టింది కాంగ్రెసు.
ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ లో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో సీల్డ్ కవర్లలో వీళ్ళు సీల్డ్ కవర్లలో వీళ్ళు ముఖ్యమంత్రుల పేర్లు పంపించేవారు. కానీ ఒక్కసారి కూడా తొంభై ఐదు శాతము కేవలం ఒక్క సామాజిక వర్గానికే, అందులో బీసీలు కానీ ఎస్సీలు కానీ ఎస్టీలు కానీ ఎన్నడన్నా ఒక్కసారి ఆ సీల్డ్ కవర్ లో ముఖ్యమంత్రి పేరు వస్తుందా అండి?
పది సంవత్సరాలలో బొందబెట్టబోతుంది బీజేపీ.
వస్తుందా? రాదు. వీళ్ళు పూర్తిగా పూర్తిగా ఇప్పుడు
మీరిద్దరు కలిసి మీరిద్దరు కలిసి డెబ్బై ఐదేళ్లలో పరిపాలించిన సందర్భంలో రిజర్వేషన్నే వద్దంటున్నటువంటి పార్టీ బీజేపీ.
రిజర్వేషన్ ఎవరు వద్దన్నారు?
హిందూ రాష్ట్రం హిందూ రాష్ట్రం చేస్తున్నటువంటిది బీజేపీ.
మతపరంగా అంబేద్కర్ గారు ఏ రిజర్వేషన్లు అయితే వద్దన్నారో అవే రిజర్వేషన్లు మేము వద్దంటున్నాం. మతపరమైన రిజర్వేషన్లు మేము వద్దంటున్నాం.
సార్ ఎక్కడుంది మతపరమైన రిజర్వేషన్? మీరు
మతపరంగా ఇవ్వద్దు
ఓకే
ప్రూవ్ చేయండి.
అంటున్నాం.
ఓకే
కోటేశ్వరరావు గారు అదే అడిగారు క్వశ్చన్ మీకు. సచార్
అవునండి.
ఏమడిగారు మరి?
కమిటీ గురించి తెలుసుకోండి మీరు ఫస్ట్.
ఓకే ఏదైనా కావచ్చు.
ఏంటి, దేని గురించి? దేని గురించి?